సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం 18వ వార్షికోత్సవ మహాసభలను ఈ నెల 25న నిర్వహించనున్నట్లు సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు తెలిపారు. నల్లగొండ పట్టణంలోని సంఘం భవనం వద్ద నిర్వహించే మహాసభకు ఆర్ఎంపీలు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం 18వ వార్షికోత్సవ మహాసభకు సంబంధించిన ప్రచార కరపత్రాన్ని సంఘం నాయకులతో కలిసి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం 18వ వార్షికోత్సవ మహాసభతో పాటు జిల్లా సర్వసభ్య సమావేశం ఈ నెల 25న నల్లగొండ పట్టణంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అద్దంకి బైపాస్ రోడ్లోని సంఘం కార్యాలయంలో ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మహాసభతో పాటు సీజనల్ అంటువ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్, మాస్ మీడియా అధికారి ఆర్ తిరుపతి రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారని తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని జిల్లాలో ఉన్న ఆర్ఎంపీలు అందరూ తరలివచ్చి మహాసభను విజయవంతం చేయాలని కోరారు. మహాసభలకు సంబంధించిన కరపత్రాలను మండలాల వారీగా పంపిణీ చేస్తామని, సంఘం మండలాల బాధ్యులు ప్రతి ఆర్ఎంపీకి కరపత్రం చేరే విధంగా చూసి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం నల్లగొండ జిల్లా అధ్యక్షుడు బొల్లెపల్లి శ్రీనివాసరాజు, దాసోజు సత్యనారాయణాచారి, గోగిరెడ్డి నరసింహారెడ్డి, చొల్లేటి బ్రహ్మచారి, మహమ్మద్ నసీరుద్దీన్, పాలకూరి వెంకటేశ్వర్లు గౌడ్, గునగంటి రాజశేఖర్రావు, వనం యాదగిరి, కృష్ణారెడ్డి, పెనుగొండ లలిత, మణికుమారి, ప్రభుదాస్, శోభారాణి, దాసోజు వెంకటాచారి, లక్ష్మణాచారి, సిహెచ్ దేవయ్య, శివరాం, నాగరాజు తదితరులు ఉన్నారు.
సుశ్రుత గ్రామీణ వైద్యుల సర్వసభ్య సమావేశం మళ్ళీ వార్షికోత్సవ మహాసభ 18వ వార్షికోత్సవ మహాసభ జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్క గ్రామీణ వైద్యుడు పాల్గొనాలని కోరుకుంటున్నాం. ప్రతి మండలానికి కూడా పాంప్లెట్ పంపిస్తున్నాం. మండలాధ్యక్షుడు చొరవ తీసుకొని ఈ మహాసభను విజయవంతం చేయాలి. ఈరోజు టీఎస్ఎంసీ, ఎన్ఎంసీ దాడులు జరుగుతున్నాయి కాబట్టి అందరూ కూడా వచ్చి మీరు పాల్గొంటేనే ఇంతమంది నిరుద్యోగం ఉందని చూపించడానికి ఇది వేదిక కూడుతుంది. మంత్రి గారు కూడా వస్తుంది కాబట్టి తప్పకుండా మీరందరూ వచ్చి 18వ మహాసభను జయప్రదం చేయాలని ప్రతి ఒక్క ఆర్ఎంపీని, ప్రతి ఒక్క మండలాధ్యక్షుడిని, ఈసీ మెంబర్లను వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు.